ఈ ఫోటో ఏమిటి ఈ ఫోటో కనపడటం లేదా సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు చంపిన వ్యక్తి అనే వ్యక్తి అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఎంతకన్నా నిదర్శనాలు కావాలన్నా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు వీళ్ళు కేక్ కట్ చేయడము ఆ కేక్ మళ్ళీ ఈ ఈ వ్యక్తి ఎమ్మెల్యే బాధ్య కేక్ తిరిపడం మరి ఇంత దారుణమైన ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇది ఎమ్మెల్యేతో ఫోటో ఈ అయూబ్ ఖాన్ తో ఫోటోలు ఇవన్నీ ఇది షబీం ఖాన్ తో ఫోటోలు మరి వీళ్ళెవరు కేసులు ఎందుకు లేరు వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలేదు ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా